హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్య పొట్టు ఫ్రై. మేబీ నాకు తెలిసి మీలో కొంతమందికి రొయ్య పొట్టు అంటే తెలియకపోవచ్చు, అండ్ అలాగే ఎప్పుడూ టేస్ట్ చేసి కూడా ఉండకపోవచ్చు. బట్ ఒక్కసారి మీరు ఇది టేస్ట్ చేశారంటే మీ నాన్ వెజ్ ఐటమ్స్ లిస్ట్లో పక్కా యాడ్ అయిపోతుంది. రొయ్య పొట్టు అనేది మనకి మార్కెట్లో ఈజీగానే దొరికేస్తుందండి. నేనైతే ఫిఫ్టీ రూపీస్కి తీసుకొని అందులో హాఫ్ వరకు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, రొయ్య పొట్టు అనేది ఇలా ఉంటుంది. బేబీ ప్రాన్స్ అన్నమాట ఇవి. చూడండి, రొయ్య పొట్టు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులో చివరిగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్య పొట్టు ఫ్రై రెడీ. మీలో ఎవరైనా ఈ రెసిపీని ఇప్పటివరకు టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే పక్కా మీకు నచ్చేస్తుంది. అలాగే మీరు ట్రై చేస్తే మాత్రం టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.